నా పేరు కారం సాయిబాబా అండి. ఎర్రంపేట గ్రామ పీసా కమిటీ ఉపాధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు ఆరవ రోజు ఈ త్రీ జీవో రిలే దీక్షలో పాల్గొన్నాము. అయితే ఈ జీవో వల్ల మాకు చాలా ఉద్యోగ అవకాశాలు వందకు వంద శాతం మాకు వస్తాయనే ఆశతో మేము ఈ జీవోని మళ్ళీ పునరావృతం చేయాలని చెప్పేసి రిలే చేయడం జరుగుతుంది. ఈ జీవో కనుక లేకపోతే మా భవిష్యత్తు తరాలను మేము కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం తక్షణమే గుర్తించి త్రీ జీవోని మళ్ళీ మా ఆదివాసులకు ఉపయోగపడే విధంగా దీన్ని మాకు తిరిగి త్రీ జీవోని పునరుద్ధరించాలి. అదేవిధంగా ఈ ఉద్యోగాల్లో చాలా వరకు ఇతర ఉద్యోగాల్లో కానీ ఇంకా వేరే ఉద్యోగాల్లో కానీ మేము ఈ త్రీ జీవో లేకపోవడం వల్ల చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. ఈ త్రీ జీవో కనుక మాకు ఉంటే ఈ ఉద్యోగాలన్నీ మా పిల్లలకే వస్తాయి, మా పిల్లలు మంచిగా ఉద్యోగాలు చేసుకుంటారు. ఇదే కనుక లేకపోతే మేము భావితరాలను ఈ ఉద్యోగాలు లేకుండా కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే ఈ జీవోని మళ్ళీ రీఓపెన్ చేసి మాకు ఈ జీవోని మళ్ళీ యథావిధిగా నడిపించే ఏర్పాటు ప్రభుత్వం తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా చేయాల్సిందే. ఎందుకంటే ఈ జీవోని నమ్ముకొని ఈ ప్రాంతంలో నివసిస్తున్న ఆదివాసులం మేము. ఇక్కడ నుంచి వెళ్తే మేము ఎక్కడ జీవించే పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడున్న ఏ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాలైనా మా ఆదివాసులతోనే పూర్తి చేసి వారికి న్యాయం చేస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నా పేరు జల్లి నరేష్, ఆదివాసీ ఆంధ్రప్రదేశ్ జేఏసీ చింతూరు డివిజన్ చైర్మన్ని. ఈరోజు చింతూరు ఐటీడీఏ జరుగుతున్నటువంటి ఆరో రోజు రిలే నిరాహార దీక్షల్లో మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి జీవో నెంబర్ త్రీ స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టీఏసీని ఏర్పాటు చేసి మాకు షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టాన్ని ఏర్పాటు చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సిలో ఏదైతే మెగా డిఎస్సిని తీస్తుందో ఆ మెగా డిఎస్సిలో ఏజెన్సీ పోస్టులను మినహాయించి ఏజెన్సీ ప్రాంత ఆదివాసీల కోసం ప్రత్యేక ఏజెన్సీ డిఎస్సి ప్రకటించాలని ఆదివాసీ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు బొడ్డు బలరాం, ఆదివాసీ జేఏసీ చింతూరు డివిజన్ ఉద్యోగ నాయకులుగా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు వరకు చూసినట్లయితే ఆరవ రోజు రిలే నిరాహార దీక్ష నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఏజెన్సీ ప్రాంతాల్లో సిక్స్త్ షెడ్యూల్, అదేవిధంగా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతాల్లో చూసినట్లయితే ఏ అయితే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాల్లో వందకి వంద శాతం నియామకాలకి సపరేట్గా ఒక చట్టాన్ని రూపొందించాలని బాగా డిమాండ్తో ఈరోజు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మనం చూసినట్లయితే మొన్న ఇచ్చిన నోటిఫికేషన్లో చూసినట్లయితే ఈ స్థానిక ఆదివాసులు అయోమయ స్థితిలో ఉన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రత్యేక డిఎస్సిని ఒక చట్టం చేసి నియామక నోటిఫికేషన్ ఇవ్వాలని మేము మేమందరం ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే ఉన్న ఐటీడీఏలు అన్ని ఐటీడీఏల్లో నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఏజెన్సీ ఏరియా ప్రాంతాల్లో ఆదివాసులకు వందకి వంద శాతం ఉద్యోగ నియామకాల చట్టాన్ని ప్రభుత్వం వెంటనే ఒక కమిటీని నియమించి దీన్ని పరీక్షించి వెంటనే ప్రభుత్వం దీనిపై స్పందిస్తుందని మేము కోరుతున్నాము. అదేవిధంగా మనం చూసినట్లయితే ఏజెన్సీ ప్రాంతాల్లో నిరుద్యోగులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఒక పక్క పోలవరం, అదేవిధంగా ఒక ప్రాంతాల్లో చూసినట్లయితే ఖనిజాలు వీటి వల్ల ఆ ప్రాంతాలంతా ఈ పోలవరానికేమో జలమయ పరిస్థితి అయింది. అదేవిధంగా విశాఖపట్నము ఇలాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో చూసినట్లయితే ఖనిజాలు తవ్వకాల వల్ల వారి యొక్క నివాసం కూడా స్థిరంగా లేని పరిస్థితుల్లో ఉన్నారు. కావున ఉద్యోగ నియామక చట్టాన్ని ప్రత్యేకంగా ఆదివాసుల కొరకు ప్రత్యేక చట్టం చేయాలి. ఆదివాసులకి వారి యొక్క జీవన మనగ మనగడు దెబ్బతింటుంది. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి ఆదివాసులకి వారి యొక్క ఉద్యోగ, అదేవిధంగా జీవన స్థితి, వారి ఆదివాసులకి అభివృద్ధికి సంబంధించిన ప్రతి కార్యక్రమము ఆదివాసులకి కేటాయించాలని ఈ ముఖంగా తెలియపరుస్తున్నాము. మరోసారి ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాల్లో వందకి వంద శాతం ఉద్యోగ నియామకాన్ని వెంటనే చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆదివాసుల ఐక్యత, జేఏసీ ఐక్యత.